ఎవరు మాట్లాడద్దు. రెండవ సమూయేలు గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథము 23వ అధ్యాయం. యూత్ మీటింగ్ కొరకై రెండవ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము, Second Samuel chapter 23. రెండవ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము మనము 20 వచనం నుండి 23వ వచనం వరకు ఈ మూడు వచనాలు మనం చదువుకుంటాం. రెండవ సమూయేలు గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథం 23వ అధ్యాయము 20 నుంచి 23 వచనాలు మనము అందరం మార్చి మార్చి చదువుకుంటాం. 20 నుంచి చదువుతాము, 21 మీరు అలా 23 దాకా చదువుకుంటాం. మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అని ఒకడు ఉండెను. ఇతడు మోయాబీల సంబంధులగు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మంచు కాలమున బయలువెడలి బావిలో దాగిన ఒక సింహమును చంపేసెను. ఇంకా అతడు తన ఒక ఐగుప్తీయుని చంపెను. ఈ ఐగుప్తీయుని చేతిలో ఈటె ఉండగా బెనాయా ఈటె తీసుకుని వాని మీదకి పోయి వాని చేతిలో నీటి ఓడ లాగి దానితోనే వారిని చంపెను. ఈ కార్యములు యెహోయాదా కుమారుడైన బెనాయా చేసినందున ఆ ముగ్గురు బలాఢ్యుల్లో అతడు పేరు పొంది ఆ 30 మందిలో ఆయన మొదటి ముగ్గురితో సమానుడు కాకపోయెను. దావీదు తన సభికుల్లో ఒకనిగా నియమించెను. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించి మన అందరితో కూడా మాట్లాడును. మనం గమనించామంటే ఈ మూడు వచనాల్లోనే ఒక పరాక్రమశాలిని గురించి మనం చదువుతున్నాం. ఆయన పేరే బెనాయా. చెప్పండి, ఆయన పేరు ఏంటంట? బెనాయా. ఇతడు పరాక్రమశాలి అని రాయబడింది. కానీ పరాక్రమశాలి గమనించామంటే ఇతడు దావీదు ఇతన్ని చూడండి 23వ వచనం, తన సభికుల్లో ఒకనిగా నియమించుకున్నాడు. కనుక ఇలాంటి పరాక్రమశాలి కావాలి, ఇలాంటి యుద్ధం ఆడేవాడు కావాలి, ఇలాంటి విజయశాలి కనుక ఘనుడు కావాలని చెప్పేసి దావీదు ఆ వ్యక్తిని తన సభికుల్లో ఒకనిగా నియమించుకోవడానికి గల కారణము ఇతడు చేసిన కొన్ని కార్యాలు మనం చూస్తాం. కనుక ఇతడు ఇతని జీవితంలో ప్రాముఖ్యంగా మూడు జయించాడు. తను మూడు సంగతులు జయించాడు. ఆ మూడు సంగతులు మాత్రమే ఈరోజు మనం ధ్యానం చేసి మనము ముగించుకుంటాం. దాంట్లో ఇతడు సభికుల్లో ఒకటి అవడానికి, క్రమక్రమంగా ఉన్నతమైన స్థానానికి బెనాయ పోవడానికి గల కారణాలు బెనాయ జీవితంలో నుంచి ఒక మూడు సంగతులు మాత్రమే మనం చూద్దాం. దాంట్లో మొదటి సంగతి చూడండి, రాయబడింది. మొదటి సంగతి 20 వచనం, 23 అధ్యాయం 20 వచనంలో రాయబడింది. కబ్సెయేలు ఊరివాడై కీడు చేత ఘనత పరాక్రమాలు పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అనుకుండెను. ఇతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మొట్టమొదటి సంగతి ఇతడు, అందరు చెప్పండి ఈ మాట, మోయాబీల సంబంధులకు ఇద్దరు శూరులను హతము చేసెను.
ఇందులో మొదటిది జయించింది ఏంటంటే మోయాబీలు జయించాడు, మోయాబీలు చంపాడు. మోయాబీలు ఎవరంటే, మోయాబీలు ఎట్లా వచ్చారు? ఆది కాండము 19వ అధ్యాయం. మోయాబీలు ఎట్లా వచ్చారంటే శరీర సంబంధమైన సంతానంగా మనం చూస్తాం. లోతు బాగా తాగించి తమ కుమార్తెలు లోతుతో చేసిన ఆ పాపాన్ని బట్టి పుట్టిన వారి మోయాబీలు. ఆది కాండం 19వ అధ్యాయము 37వ వచనం. ఆది కాండం 19:37. వాటి పెద్దది కుమారుడు కలిగి వారికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీలకు మూల పురుషుడిగా ఎంచబడుచున్నాడు. కాబట్టి ఇట్లా మోయాబీలు చంపడం అంటే, మోయాబీలు ఎవరంటే మరి లోతు యొక్క కుమార్తెలు అందరూ చనిపోయారు, అప్పుడు సంతానం లేదు కాబట్టి తండ్రి బాగా తాగించి మత్తుగా ఉన్నప్పుడు తండ్రితో కూడి చేసిన పొరపాటు తప్పును బట్టి పుట్టినటువంటి పిల్లలకి ఏమని పేరు పెట్టిందంటే పెద్ద కుమారుని వారికి మోయాబు అని పేరు పెట్టింది. అలా వచ్చారు. కానీ మోయాబీ సంతానము ఒక తండ్రి కుమార్తె జన్మించిన అక్రమ సంతానంగా మనం చూస్తాం. ఆ మోయాబీలు ఎట్లాంటి వాళ్ళంటే యిర్మీయా గ్రంథం చూడండి, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం. ఈ మోయాబీలు సామాన్యులు కాదు కనుక వీళ్ళ గురించి 40 కూడా చూడండి ఒక మాట, 40 యిర్మీయా గ్రంథము వాళ్ళ గురించి మనం ఒక మాట చదువుతాము. క్షమించండి, 48వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయము 29, 30 వచనాలు చదువుకుంటాం. ఈ మోయాబీలు ఎవరో మనం చూసాం. మోయాబీలు ఎవరు చెప్పండి ఇప్పుడు? లోతు యొక్క సంతానం, లోతు యొక్క అక్రమ సంతానం. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అని చూసినప్పుడు వాళ్ళ గురించి నా సంగతులు ఇక్కడ రాయబడ్డాయి. యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 29, 30 వచనాల్లో 7 సంగతులు చెప్పబడ్డాయి ఆ మోయాబీల గురించి. యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయము 29, 30 వచనాలు అందరం కలిసి చదువుదాం. చదవండి. మోయాబీల గర్వమును గూర్చి వింటిమి, వారు బహు గర్వపోతులు, వారి అతిశయమును గూర్చి, గర్వమును గూర్చి, అహంకారమును గూర్చి, పొగరును గూర్చి మాకు సమాచారం వచ్చింది. వారి తామసమును వచింపరాని ప్రగల్భములను నాకు తెలిసే ఉన్నాయి. చేయదగిన కీడు వారు బహుగా చేయుచున్నారు. ఇదే యెహోవా యొక్క వాక్కు. గమనించామంటే మోయాబీలు ఎట్లాంటి వాళ్ళు అంటే ఇక్కడ 7 సంగతులు చెప్పండి. ఒకటి, వాళ్ళు గర్వం, గర్వపోతులు, బహు గర్వపోతులు. మోయాబీలు ఎట్లాంటి వాళ్ళు? గర్వపోతులు, గర్వించేవాడు. కనుక గర్వం అనగానే రకరకాల గర్వాలు ఉన్నాయి. అందంగా ఉంటే గర్వము, డబ్బు ఎక్కువ ఉంటే గర్వము, అధికారం ఉంటే గర్వము. ఇలా లోకంలో బైబిల్ రాయబడి ఇవన్నీ కూడా సంగతులు. టైం లేదు కాబట్టి నేను చూపించట్లా. కాబట్టి బాగా జ్ఞానం ఉంటే గర్వము, కానీ ఇవన్నీ చూస్తే బాగా జ్ఞానం ఉందనుకో చదువుకుంటే గర్వం, అందంగా ఉంటే గర్వం, డబ్బు ఉంటే గర్వం. ఇలా లోకంలో ఎన్నెన్నో వాటి విషయాలు మనం గర్విస్తూ ఉంటాం. కనుక గర్వించే మనుషులు మనకు కనబడతారు. కానీ మోయాబీలో ఉన్నటువంటి సంగతులు చూసినప్పుడు వాళ్ళు గర్వపోతులుగా దేవుడు సెలవిచ్చాడు. రెండవది, వాళ్ళు అతిశయమును గురించి ఏమంటుంది, వాళ్ళు అతిశయపడేవాడు. మేమంటే ఏమనుకుంటున్నాం అన్నట్టుగా వాళ్ళు అతిశయం ఉంది. తర్వాత వాళ్ళు అహంకారం ఉంది. చెప్పారు వాళ్ళు ఏముందంటే మూడవదిగా అహంకారం, వేరే వాళ్ళు లెక్క చేయరు. కనుక కన్నులు నెత్తికిన తరం అంటారు కదా, అలాగ అహంకారం. ఇవన్నీ కూడా మోయాబీలు గర్వపోతులు, అతిశయపడేవారు, అహంకారులు, తర్వాత పొగరుగా జీవించేవారు. అది కూడా రాయబడింది. పొగరును గురించి అనిపిస్తుంది కనుక మన బైబిల్లో కూడా రాయబడింది. కీర్తన 10లో పొగరు పట్టిన మాటలు మాట్లాడుతుంట కనుక వాళ్ళు పొగరుతో జీవించేవారని రాయబడింది. ఇంకా మనం చూసామంటే మొదటిది గర్వపోతులు, రెండవదిగా అతిశయము, మూడవదిగా అహంకారము, నాలుగవది పొగరు, ఐదవది తామసము. తామసం అంటే ఇంగ్లీష్లో కోపము అని రాయబడింది. అంటే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే కోపిష్ఠులు, కానీ కోపించే వాళ్ళు. ఆరోది ప్రగల్భములు అంటే లయర్స్, అబద్ధాలు ఆడేవాడు. కనుక ప్రగల్భాలు పలకటం అంటే అబద్ధములు చేయటం, అబద్ధములు చెప్పడం ఆరోది. ఏడోది ఆఖరిది చేయదగని క్రియలు వారు బహుగా చేయుచున్నారు. ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు యవన కాలంలో దేవుడు మనం దీవించాలంటే ఈ శరీర సంబంధమైన వాటి ఎన్ని చంపేయాలి. చదువుకున్నవన్నీ కూడా శరీర సంబంధమైన లక్షణాలకు సంబంధించి. అంటే మోయాబీలు చంపడం అంటే బెనాయా చెప్పండి, శరీర సంబంధమైన కార్యాలైన జయించిన వాడు. కనుక యవన కాలంలో ఎన్నో రకాల శరీర శోధనలు వస్తాయి. కనుక వయసు పెరిగే కొంది ఎన్నో రకాల శోధనలు, ఎన్నో రకాల ఆశలు, కోరికలు వస్తాయి. ఇప్పుడు వాటన్నింటినీ దేవుని కోసం మనము శరీర సంబంధమైనవి చంపివేయాలి. కనుక ఎప్పుడైతే మనం ఆత్మీయంగా జీవించాలని కోరుతామో అలా శరీర సంబంధమైన వాటిని చంపితేనే ఆత్మీయంగా మనము ఎదిగే వారు ఉంటాం. ఎందుకంటే ఆత్మ శరీరం రెండింటి ఒకదానికి ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా పోరాటం. ఆ పోరాటంలో ఎప్పుడైతే మనం దేవుని కోసము ఆత్మీయంగా ఉండాలనుకుంటామో అట్లా శరీర సంబంధమైన వాటి అన్నిటిని కూడా మనము విసర్జించాలి. చూడండి, రోమపత్రిక పౌలు అదే రాస్తా అంటాడు కదా, శరీర కోరికలను మీరు నెరవేర్చుకొనకుడి, వాటిని విసర్జించమంటాడు. రోమపత్రిక 13వ అధ్యాయం, రోమపత్రిక 13వ అధ్యాయము 13, 14 వచనాలు. రోమపత్రిక 13వ అధ్యాయము 13, 14 వచనాలు. అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేకయు, కామ విలాసమైనను, పోకిరి చేష్టలను లేకయు, కలహమైనను, మత్సరమైనను లేకయు, పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకున్నాను. 14 వచనం అందరూ చదవండి. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారే శరీర ఇచ్చలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమైన ఆలోచన చేసి కొనకుడి. కనుక శరీర సంబంధమైన ఆలోచనలు వద్దు, కనుక శరీర కోరికలు వద్దు, శరీర ఇచ్చలు వద్దు. కనుక ఇంకా చెప్పాలంటే ఆ శరీరాన్ని సిలువ వేయాలని. గలతీ పత్రిక 5వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చూడండి. ఆ శరీర సంబంధమైనటువంటి దాన్ని ఏం చేయాలంట? శరీరాన్ని సిలువ. గలతీ పత్రిక 5వ అధ్యాయము 23, 24 వచనాలు చదువుకుంటా. ఇటు వాటి విరోధమైన నియమేది లేదు. క్రీస్తు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువేసి ఉన్నారు. ఎప్పుడైతే మనం దేవుని సంబంధంగా ఆత్మీయంగా ఉండాలనుకుంటామో, ఇలాంటి శరీర సంబంధమైన తత్వం, గర్వం కావచ్చు, అహంకారం కావచ్చు, అతిశయం కావచ్చు, పొగరు కావచ్చు, కోపం కావచ్చు, ఇలాగ అబద్ధాలు కావచ్చు, ఇవన్నీ కూడా శరీర సంబంధమైన కార్యాలు మోయాబీలో చూస్తాము. మనం ఏం చేయాలంటే వాటి అన్నింటినీ కూడా జయించాలి, జయించాలి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క బెనాయా చేసిన మొదటి పని ఏంటంటే, మోయాబీలను చంపడం అంటే మోయాబు సంబంధమైన ఆ శరీర సంబంధమైన వాటి అన్నింటినీ కూడా ఈ యొక్క బెనాయా జయించిన వాడిగా మనకు కనబడతాడు. ఇది మొదటిది. కనుక దాన్ని చంపివేయాలి, శరీర తత్వాన్ని చంపివేయాలి. మన శరీరాన్ని ఎప్పుడైతే చంపబడుతుందో లోపల ఆత్మ ఎదిగేదిగా మనం చూస్తాం. ఇది మొదటి సంగతిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు రెండోది ఏం చెప్పాడు చూడండి. రెండో సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 21వ వచనం. రెండో సమూయేలు 23వ అధ్యాయం 21వ వచనం రెండో భాగం. ఈ ఐగుప్తీయుని చేతిలో ఈటి ఉండగా బెనాయా దుడ్డు కర్ర తీసుకొని వారి మీదికి పోయి వారి చేతిలో ఈటి ఒడలాగి దానితోనే వారిని చంపాను. అందరూ చెప్పండి. రెండవది అందరు పాడండి. బెనాయా ఐగుప్తీని ఈటెతో చంపాను. రెండోది ఎవరు చంపాడంటే ఆయన ఐగుప్తీని చంపాడు. దేంతో చంపాడంటే ఈటెతో చంపాడు. కాబట్టి ఇప్పుడు ఈ బెనాయా ఆ యొక్క ఐగుప్తు చేతులు ఈటి వాని చేతులు ఈటె వాని చేతులు లాక్కు దాంతో వాని చంపాడు. కానీ రెండోది చంపవలసింది ఏంటంటే, చంపడం అంటే మనుషులు చంపడం కాదు ఇది. కనుక వారి యొక్క తత్వాలు చూసే కదా, మోయాబీలు అంటే శరీరానుసారులు, అక్రమ సంతానం. మరి లోతుకు తన కుమార్తె పుట్టినటువంటి సంతానం అక్రమ సంతానం, వాళ్ళు లక్షణాలు కూడా మనం చూసాం. అంటే మోయాబీ చంపడం అంటే మోయాబు యొక్క సంబంధమైనటువంటి ఆ లక్షణాలు మనం చంపాలి. అది మొదటి. రెండోది చూసేప్పుడు రెండోది ఏం చెప్పాడంటే ఆయన ఐగుప్తీని చంపాడు. రెండోది ఏం చెప్పాడంటే ఐగుప్తిని చంపడం అంటే ఏంటంటే, ఐగుప్తు దేనికి పోలికగా ఉంది? ఐగుప్తు అంటే లోకానికి పోలికగా ఉంది. చెప్పండి, ఐగుప్తు ఏంటి? లోకానికి పోలిక. కానీ ఐగుప్తుని చంపడం అంటే మనము లోకాన్ని మనం జయించాలి. కనుక ఎన్నోసార్లు యవన కాలంలో లోకంలో ఆకర్షణలన్నీ కూడా మనకు ఆకర్షిస్తూ ఉంటాయి. చూడండి, ఆ మధ్య ఒక వివాహానికి వెళ్తే అక్కడ జింగ్ జింగ్ టింగ్ టింగ్ అని పెట్టారు. ఒక ఆమె అంటుంది, కూడా ఇలా చేయాలని పెళ్ళి ఎంత బాగుంది వైపు చూసారా? అంటే లోకం యొక్క ఆకర్షణ చూడగానే వెంటనే మనకు ఆకర్షించేదిగా ఉంటుంది. కానీ అంటే దేవుని బిడ్డలుగా మనము లోకమును ప్రేమించకూడదంట. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం చూడండి. లోకం మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది కనుక లోకము నుంచి మనం వేరైన వారం కాబట్టి లోకములో ఏం చేయకూడదని మనం చూడండి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం, 2వ అధ్యాయము 15, 16, 17 వచనాలు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15, 16, 17 వచనాలు. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకండి. ఎవడైనా లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవడంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును. మనం చూసామంటే కాబట్టి లోకమును ప్రేమించకూడదు. లోకమును ఎందుకు ప్రేమించకూడదు అంటే లోకాన్ని ప్రేమించకపోయినా సరే లోకమే మన వెంట పడతా ఉంటుంది. కనుక లోకంలో ఉన్నవన్నీ కూడా మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. మనం యవన కాలంలో చూడండి, యవనస్తులు కనుక ఏదన్నా చూసారనుకోండి ఒక సినిమా యాక్టర్ని, నాకు అదే కటింగ్ కావాలంటారు, కనుక అదే జుట్టు కావాలంట, అదే ప్యాంట్ కావాలంట, అదే డ్రెస్ కావాలంట. అందుకే వాళ్ళు కూడా యాడ్ చేస్తూ ఉంటారు. కోకాకోలా తాగారంటే ఎనర్జీ అనగానే ఏం చేస్తాడు, నాకు అదే కావాలంటాడు. దాన్ని చూశారు కదా. కాబట్టి ఇలా లోకంలో ఉన్నవన్నీ మనం ఏం చేసి చెప్పండి, ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు అది లోకాన్ని జయించాలి. మరి లోకాన్ని ఎట్లా జయిస్తాము కనుక అంటే మన వల్ల కాదు, కానీ లోకాన్ని జయించిన ప్రభు ఉన్నాడు. యోహాను సువార్త 16 అధ్యాయం, యోహాను సువార్త 16 అధ్యాయము ప్రభు చెప్పాడు చూడండి, ఆయన లోకాన్ని జయించాడు కాబట్టి ఆయన మనకు సహాయం చేస్తాడు. యోహాను సువార్త 16:33, యోహాను సువార్త 16:33, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నానని. కానీ ప్రభు ఆ లోకాన్ని జయించాడు. కాబట్టి లోకాన్ని జయించిన ప్రభువు మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన వెంబడించినప్పుడు లోకమును జయించడానికి ఆయన మనకు శక్తిని ఇస్తాడు, కనుక బలమును ఇస్తాడు. కాబట్టి లోకం ఈనాడు మనుషుల్ని ఈడ్చుకొని పోతా ఉంది, లాక్కొని పోతా ఉంది. లోక సంబంధ ఆశల్లో, కోరికల్లో యవనస్తులు పరిగెత్తే వారు ఉన్నారు. కాబట్టి రెండవది, మరి బెనాయాలాగా మనం ఉన్నతమైన గొప్ప స్థానానికి పోవాలంటే రెండవది మనం చేయవలసింది ఏంటంటే లోకాన్ని మనము జయించాలి. ఐగుప్తుడు అంటే ఐగుప్తుని చంపడం అంటే, ఐగుప్తుని జయించడం అంటే లోకాన్ని జయించవలసిన వారుగా ఉన్నాం. కాబట్టి ఎందుకంటే యవన కాలంలో చూడండి, మొదటి యోహాను పత్రిక అదే అంటాడు, యవనస్తులారా మీరు బలవంతులు. కానీ బలవంతులు మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము 14 వచనం. మొదటి యోహాను పత్రిక 2:14 కూడా, చిన్నపిల్లలారా మీరు తండ్రిని ఎరిగినారని మీకు రాయిచున్నాను, తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగినారని మీకు రాయిచున్నాను. తర్వాత యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మన యందు నిలిచి ఉంటుందో ఆ బలము చేత మనం లోకాన్ని జయించవచ్చు. కనుక అందుకే లోకాన్ని జయించిన విజయం మన విశ్వాసమే. మొదటి యోహాను పత్రిక, ఇది మొదటి యోహాను 5వ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. మొదటి యోహాను 5:4, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. కాబట్టి దేవుని మూలంగా పుట్టిన వారందరిని పైన 4 వేసి పుట్టినదంతా రాయబడింది. కాబట్టి మనం దేవుని మూలంగా పుట్టాలి అనేది, ఎప్పుడైతే దేవుని మూలంగా పుడతామో వాళ్ళే లోకాన్ని జయించేవారు. దేవుని మూలంగా పుట్టడం అంటే దేవునికి పుట్టడం. చెప్పండి ఏంటంటే దేవునికి పుట్టడం. ఇప్పుడు మనము తల్లి తండ్రికి పుట్టాం, అలా ఇప్పుడు మనము తల్లిదండ్రులు పుట్టిన మనం ఇప్పుడు దేవునికి పుట్టాలి. దేవునికి పుట్టడం అంటే మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళినట్టు గర్భం నుంచి రావాలా? అలా కాదు. దేవుని పుట్టడం అంటే ఏంది? మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయం చూడండి. దేవుని పుట్టడం అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం చూడండి. యోహాను సువార్త 1:13లో దేవుని పుట్టడం అంటే అక్కడ రాయబడింది. యోహాను సువార్త 1:13, వారు దేవుని వల్ల పుట్టిన వారే కానీ రక్తం వలనను శరీరం వలనను మనుష్య పుట్టిన వారు కాదు. మన తల్లిదండ్రులు రక్తముతో శరీరముతో మనుషుల ఇచ్చల కోరికతో మనం పుట్టారు. కానీ దేవుని పుట్టడం అంటే రక్తముతో శరీరంతో మనుషులు పుట్టడం కాదంట. మరి దేవుని పుట్టడం అంటే ఎట్లా పుట్టాలి దేవునికి? పైన 12వ వచనం యోహాను 1:12 చదవండి. తను ఎందరు అంగీకరించారో వారికి అందరికి అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లల అధికారము అనుగ్రహించింది. కాబట్టి దేవుని పుట్టడం అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడమే, యేసు నేను పాపినని నమ్మటమే, అదే దేవుని పుట్టడం. కానీ అది రెండో సంగతి. ఎప్పుడైతే దేవుని పుడతామో మనము ఆ లోకాన్ని జయించే వారిగా మనం ఉంటాం. కానీ ఇప్పుడు బెనాయా రెండు సంగతులు చూసాం. ఒకటి, అతను మోయాబీని చంపాడంటే శరీరానుసారమైన జీవితాన్ని అతను సిరివేశాడు. రెండవది, ఐగుప్తుని చంపాడంటే ఆ శరీర సంబంధమైన కోరికలు ఆశలు కనుక చంపిన వాడుగా మనం చూస్తాము. లోకాన్ని జయించిన వాడు మనకు బెనాయా మనకు కనబడతాడు. మూడో చూద్దాం, ఆఖరిది రెండవ సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం. రెండవ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము చూడండి. చివరి మనం చూద్దాం, చివరి సంగతి 22వ వచనం మనం గమనించేట 20 వచనం రాయబడింది. 20 వచనం చివరి భాగం చూడండి. రెండవ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 20 వచనం చివరిలో రాయబడింది. ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మరి మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగిన ఒక సింహమును చంపివేసింది. మూడోది ఏం చంపాడంటే ఆయన సింహాన్ని చంపాడు. బెనాయా మొత్తం మూడు చంపాడు. మొదటిది మోయాబీలు చంపాడు, అంటే శరీరానుసారమైన జీవితం కనుక చావాలి. రెండవదిగా ఐగుప్తుని చంపాడంటే లోకాన్ని జయించాలి. మూడవదిగా మనం చూస్తాం ఇక్కడ ఏం చంపాడంటే ఆయన సింహాన్ని చంపాడు. సింహం కనుక సింహం దేని గుర్తుగా ఉంది చూడు. మొదటి పేతురు పత్రిక, మీ విరోధి అయిన అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మింగుదా అని వాడు వెదకుతూ తిరుగులాడుతున్నాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. మొదటి యోహాను 5:8, నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మింగుదా అని వెదకుచు తిరుగుచున్నాడు అని ఆయన. కానీ ఇప్పుడు సింహం దేనితో పోల్చబడింది అక్కడ? మీ విరోధిని అపవాదితో, కనుక సాతానుతో పోల్చబడింది. కాబట్టి అతడు ఆ విరోధి అయినటువంటి అపవాదిని పెద్ద సింహం వలె కనుక మీ ఎవరిని మింగాలని తిరుగుతూ ఉంటా ఉంటే అలాంటిది అతడు సింహాన్ని చంపాడంటే మూడవదిగా అతడు సాతానును జయించిన వాడిగా మనం చూస్తాం. కాబట్టి మరి సాతాను జయించడం అంత ఈజీనా? కనుక సాతాను 8,000 సంవత్సరాలు వాడు మనకంటే ముందున్నాడు. ఎంత జ్ఞానవంతుడు, ఎంత తెలివి కలిగిన వాడు, ఎంత అనుభవం ఉంది సాతాను కంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మనకంటే ఎంతో ఎక్కువ ఉంది. అయితే మనం సాతాన్ని జయించలేము కాబట్టి యేసు వారి లోకానికి వచ్చి సిలువ మరణం ద్వారా సాతాన్ని ఏం చేశాడు? రోమపత్రిక 16 అధ్యాయం, రోమపత్రిక 16 అధ్యాయం చూడండి. సాతాను ఆయన కాళ్ళతో చితక తొక్కాడు. రోమపత్రిక 16 అధ్యాయము 20 వచనం. రోమపత్రిక 16:20, సమాధానకర్తయగు దేవుడు సాతానుని మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించును అన్నాడు. కాబట్టి సాతాను యేసు వారి ఓడించాడు కనుక ఇంకా మనం భయపడాల్సిన పని లేదు. కాబట్టి మూడవదిగా అపవాది గర్జన సింహంలే భయపెడతానే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. అయితే జయించిన ప్రభు మనకున్నాడు కాబట్టి ఆయన సిలువ మరణం ద్వారా సాతాను యొక్క తలను ఆయన చితకదొక్కినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ఈ ప్రవచనం ఆది కాండంలో రాయబడింది. ఆది కాండం 3:15లో రాయబడింది. నీ సంతానము స్త్రీ సంతానం వైరము కలుగు చేస్తారు, నిన్ను మడి మీద కొట్టిన దాని తల మీద కొడతామని చెప్పిన వాగ్దానం ప్రకారం యేసు వారి లోకానికి స్త్రీ సంతానముగా గలతీ 4:4 ప్రకారం ఆయన స్త్రీ యందు పుట్టి అని చూస్తాం. స్త్రీ సంతానం వచ్చాడు, వచ్చి మరి సాతాను యేసు వారి శిలువలో చితక తొక్కించాడు. కనుక చితక తొక్కాడు. కాబట్టి ఊరికే తోక మాత్రం ఊపుతా ఉన్నాడు, దాన్ని మనం భయపడకూడదు. కానీ ఇప్పుడు బెనాయ మొత్తము 3 చంపాడు, 3 జయించినట్లుగా బెనాయ జీవితం మనకు జ్ఞాపకం చేయబడింది. మొదటిది ఇక్కడ మోయాబీని చంపాడు. అంటే శరీరానుసారమైన జీవితాన్ని మనం చంపేసుకోవాలి, ఆత్మీయంగా జీవించాలి. రెండోది అతడు సింహాన్ని చంపాడు, అనగా రెండోదిగా మరి ఐగుప్తుని చంపాడు, అంటే అతడు లోకాన్ని జయించిన వాడు బెనాయ మనకు కనబడతాడు. మూడవదిగా ఆయన సింహాన్ని చంపాడంటే అతడు సాతాను జయించాడు. మరి 3 జయించినందుకు అతనికి ఏమొచ్చిందంటే అతని క్యాడర్ ఎడ పెరిగిందో 3 స్థానాలకు వెళ్ళాడు. అది 3 చదువుతూ మనం ముగిద్దాం. మొదటిది, ఇంతగా జయించినందుకు కానీ అతను ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడో బెనాయ జీవితం మనం చూద్దాం. చూడండి, రెండో సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం, 2 Samuel chapter 23, 23వ అధ్యాయము. ఇప్పుడు 23వ వచనం అందరం కలిసి చదువుకుంటాం. రెండవ సమూయేలు 23వ అధ్యాయము 23వ వచనాన్ని అందరం చదువుకుంటాం. చదవండి. ఆ 30 ముగ్గురిలో ఘనుడాయను, ఆయన మొదటి ముగ్గురితో సమానుడు కాకపోయాడు. దావీదు ఇతను తన సభికుల్లో ఒకనిగా నియమించెను. కానీ ఇప్పుడు దావీదు చూశాడు. దావీదు చూసి అరే ఈ 30 మందిలో గొప్ప పరాక్రమశాలిగా ఉన్నాడు కనుక అని చెప్పి ఇతన్ని తన సభికుల్లో ఒకనిగా నియమించాడు. ఒకనిగా నియమించిన కారణం చేత నియమించబడటమే కాదు, అంటే సభికుల్లో ఒకటిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ 3 జయించినందుకు దావీదు అతనికి ప్రమోషన్ ఇచ్చాడు. ఇంకెక్కడ తీసుకెళ్ళాడు? రెండో సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం చూడండి. ఇంకా అతని క్యాడర్, అతని స్థానం పెరిగింది. రెండో సమూయేలు గ్రంథం 8వ అధ్యాయము 18వ వచనం. రెండో సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనం చదువుదాం. రెండో సమూయేలు 8:18 అందరం కలిసి చదవండి. యెహోయాదా కుమారుడు బెనాయా పెరేతీయులకును అధిపతి, దావీదు కుమారులు సభాముఖ్యులు. ఇప్పుడు చెప్పండి, బెనాయా ఇందాకేమో సభికుల్లో ఒకడు, ఇప్పుడేమయ్యాడైనా అధిపతి అయ్యాడు. చూసారు, అందుకే అధిపతి అంటే ఆ సభికుల్లో ఒకడి నుంచి ఇంకాస్త ఉన్నతమైన స్థానాన్ని దేవుడు అతన్ని తీసుకుని వచ్చాడు. మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన గొప్పవాడు. ఆయన గొప్ప చేయడం మొదలు పెడితే ఎవరు కూడా ఆపలేరు. కనుక దేవుని యొక్క సంకల్పాలు ఎంతో గొప్ప. ఎప్పుడైతే దేవుడి దృష్టి మనం నమ్ముకుంటామో, దేవుడు గొప్ప చేసే మనుషుల్ని గొప్ప చేసినప్పుడు ఎవరు మనుషులు దాన్ని ఆపలేరు. ఆ మధ్య ఒక ఆయన అంటున్నాడు, నువ్వు ఎన్ని బైబిల్ స్టడీ చెప్తావు ఆ సిటీలో, అన్ని బైబిల్ స్టడీ అంటున్నాడు. ఎందుకంటే పాపం ఆయనకి ఏం లేదు బైబిల్ స్టడీ. ఒక ఆయన అంటే ఎక్కువ స్థలాలకు వెళ్ళినా ఎక్కువ వాడబడిన కొంతమందికి మాకు లేదే అని అసహ్యం ఉంటుంది. నేను చెప్పే సంగతి ఏంటంటే దేవుడు ఆ స్థానం ఇచ్చినప్పుడు మనుషులు దాన్ని ఆపలేదు. రెండవ బెనాయా ఉన్న నమ్మకమైన జీవితాన్ని బట్టి నువ్వు సభికుల్లో ఒకడుగా ఇప్పుడు అధిపతిగా ఉండని అధిపతిగా చేశాడు. నెక్స్ట్ ఇంకా దాంట్లో నమ్మకంగా ఉన్నాడు. ఇంకా ఏ స్థానానికి వెళ్ళాడు చూడండి, ఆయన అధిపతి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం. ఇంకా అధిపతి నుంచి ఇంకా పెరిగింది ఆయన స్థానం. మొదటి రాజులు 4వ అధ్యాయము 4వ వచనం చదువుకుంటాం. మొదటి రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం అందరం కలిసి 4:4 చదవండి. యెహోయాదా కుమారుడైన బెనాయా సైన్యాధిపతి. చూడండి, ఏమంటే ఇంకా అధిపతి కాస్త ఏమంటే ఇప్పుడు సైన్యానికి అధిపతి. ఎంత గొప్ప కేడర్ అండి. ఏ కారణం బెనాయా ఎంత ఉన్నతమైన స్థానానికి ఎందుకు వచ్చాడు? సభికులో ఒకడు కదా, అధిపతి ఇప్పుడు ఏమయ్యాడు? సైన్యానికి అధిపతి అయ్యాడు, కమాండర్ అయిపోయాడు. కనుక చూస్తాం కదా, నేవీ, ఆర్మీ, కనుక ఇలాగా అన్ని సైన్యానికి అధిపతులు ఉంటారు. వివిధ దళాలకు ఒక్కోదానికి ఒక్కొక్క సైన్యం ఒక అధిపతి. ఇలాగా మనం గమనించామంటే బెనాయా సైన్యాధిపతి అయ్యాడు. కారణం ఏంటంటే అంత ఉన్నతమైన స్థానానికి బెనాయా పోవడానికి బెనాయాలో మూడు ప్రాముఖ్యమైన సంగతులు. అతడు పరాక్రమశాలిగా చదువుకున్నాము. ఆ కబ్సేలులో పరాక్రమశాలి పుట్టినటువంటి వాడు ఉండి, పరాక్రమశాలిగా ఉండి మొదటిగా తన శరీర సంబంధమైనవన్నీ చంపేసుకున్నాడు. రెండవదిగా లోకాన్ని చంపాడు, లోకాన్ని జయించాడు. మూడవదిగా సాతాను చంపడం అంటే సింహాన్ని సాతాన్ని జయించాడు. తద్వారా దేవుడు బెనాయాను సభికులు ఒకరిగా పెట్టాడు, అక్కడి నుంచి అధిపతిగా చేశాడు, అక్కడి నుంచి అతన్ని ఆ సైన్యాధిపతిగా చేశాడు. కానీ కారణం ఏంటంటే బెనాయాలో ఉన్న అద్భుతమైన లక్షణం. కాబట్టి సాయంకాలం మనకి ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, యవన కాలంలో మనం కూడా ఒక గొప్ప ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే, గొప్ప పదవులు అలంకరించాలంటే, పొందాలంటే ఇవి చంపాలి. మన శరీరము, రెండోది లోకము, మూడవదిగా అపవాది. ఎప్పుడైతే మనం జయిస్తామో తప్పనిసరిగా దేవుడు వారిని గొప్ప చేస్తాడు. కనుక ఆయన గొప్ప చేస్తాడు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం చదువుకుని యెహోషువ 3:7. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైన నీకును తోడైందని ఇశ్రాయేలందరూ ఎరిగినట్లు నేడు వారి కన్నులకు నేను గొప్ప చేయ మొదలు పెట్టేదను. కనుక యెహోషువను దేవుడు గొప్ప చేయ మొదలు పెట్టాడు. ఏమైంది? యెహోషువ నాయకుడు అయ్యాడు. లక్షల మందికి మోషే తర్వాత నాయకుడు. చూసారా? కనుక దేవుడు గొప్ప చేస్తే ఎవరు దాన్ని ఆపలేరు. కనుక చిన్న వయసులోనే యెహోషువ దేవుని సేవలకు వచ్చాడు. కనుక ఐగుప్తును విడిపించబడ్డాడు. దేవుని సేవలో రావడం కాకుండా ఒక ఉన్నతమైన స్థానానికి తన నమ్మకమైన జీవితాన్ని బట్టి దేవుడు యెహోషువను గొప్ప చేసినట్లుగా బెనాయా జీవితం కూడా ఎంత ఉన్నతమైనదో చూశాం. కాబట్టి యవన కాలంలో మన శరీర కార్యాలు, మన శరీరాన్ని మన స్వాధీనం ఉంచుకొని శరీర కార్యాలు మనం చంపేసి ఆత్మీయంగా జీవించాలి. రెండవదిగా లోకం. కనుక లోకం మనల్ని వెంబడిస్తూ ఉంది, వెంటబడతా ఉంది, లాక్కుని పోతా ఉంది. లోకం నుండి మనం వేరవ్వాలి, లోకస్తులుగా జీవించకుండా మనం కాపాడుకోవాలి. మూడవదిగా సింహాన్ని అంటే సాతాను, మన తంత్రాలు, మన కుయుక్తులు మనం ఎరిగి ఈ లోకంలో జీవించినప్పుడు బెనాయాలాగా సభ్యులు ఒకటిగా కాకుండా, అధిపతి కావటమే కాకుండా మనము సైన్యాధిపతిగా అలాంటి ఉన్నతమైన స్థానాన్ని మనం పొందేవారు ఉంటాం. అలాగూ మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుంటాం.
మిమ్మల్ని ప్రార్థన చేస్తాం.